ఓం శాంతి, ఓం నమ శివాయ. అయితే ప్రపంచంలో మనం ఎప్పటి నుంచో ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ జ్ఞానం వింటున్నాం, చేస్తున్నాం. అయితే నిన్న చెప్పిన రీసెంట్గా ఏంటంటే మన చేతిలోనే ఉంది మన జీవితం అని అన్నాం. అంటే ఏంటంటే ఎప్పటి నుంచో నడుస్తుంది కనుక మన చేతిలో మన జీవితం ఉందనుకోండి. అంటే చాలామంది ఎక్కడో ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు, ఇంకొకరికి నచ్చింది వేరే వాళ్ళు నచ్చదు. ఇది యథార్థంగా తయారైన విధి. అంటే విధిపూర్వకంగా ప్రతిదీ నడుస్తుంది. అంటే ఇది నచ్చింది నచ్చలేదని చెప్పలేము. కొంతమంది ఉన్నారనుకో, మా పిల్లలు పద్ధతిగా పెంచానంటే అందుకే ఈరోజు ఇంత బాగున్నారు, ఇంత చేశాను అంటే నా సిస్టమ్ ప్రకారంగా చేశాను అంటారు. కొంతమంది నీ చేతులారా నువ్వు పాడు చేసుకున్నావు, నీ చేతిలో ఉన్నదే నువ్వు జారు చేసుకున్నావు అంటారు. ఇలా ఏంటంటే ఎవరికో ఒకరి దగ్గరికి ఏదో ఒక సంఘటన రూపంలో జరుగుతుంది, జరగదని కాదు. అయితే విధి అనేది చిత్ర విచిత్రమైంది. ఏది జరిగినా విధిపూర్వకంగా జరుగుతుంది. అనుకున్నావని జరగవు కొన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచివని అనుకోవడమే మీ పని అని మురళీకృష్ణ మంచి గీతం ఉంది. ఎందువల్లంటే నిన్న మాకు మా సోదరుడు మురళి అనే అతను ఉన్నాడు, 100% ఇది రాంగ్ అన్నాడు. ఎందుకంటే రాంగ్ అంటూ ప్రపంచం లేదు, రైటే. అంటే ఎక్కడో ఒక దగ్గర జరుగుతుంది. ఇప్పుడు మనకి ప్రపంచంలో తీసుకుంటే వివేకానందుడు ఒక్కడే, ఏ ఒక్కడి కోసం చెప్తాం, మరి ప్రతి ధర్మస్థాపకుడు ఒక్కడే. అంటే ఇదంతా ఫాల్స్, ఎవరో ఒకరు ఉంటారు, ఆ ఒక్కరి కోసం ఇది మనం చెప్పడం జరుగుతుంది. అంటే విధిపూర్వకంగా అంటే ఎస్ are no అని మనం డెఫినెట్ చెప్పలేం. ఇప్పుడు మీకు ముందు నేను చెప్పాను, అంటే ఉగాదికి ముందు నేను 100 ఎపిసోడ్లన్నీ కంప్లీట్ చేసేస్తానని. ఈరోజు 93 అయ్యింది, ఇంకా 7 బ్యాలెన్స్ ఉన్నాయి. మరి దానికి మనం ఏం చేయాలి? మన చేతిలోనే కదా ఉంది. ఈ 97 కంప్లీట్ చేసినందుకు ఒక ప్లాన్ వేసుకుంటే చేసుకొని టక్ టక్ మనం చేసుకుని రిలీజ్ చేసేస్తాం. అంటే అయితే ఇప్పటివరకు ఏదైతే జ్ఞానం ఉందో అంత చెప్పాం. మరి చెప్పేటప్పటికి జరగాలి కదా. ఇంక నువ్వు అలా చెప్పుకుంటే ఉంటావా? ప్రతిదీ చెప్పేవాడంటే జరిగి తీరాలి. అందుకే ఎప్పటి నుంచో అప్పుడు ఎప్పుడు జరుగుతుంది? నువ్వు ఆపేస్తేనే అది జరుగుతుంది. నువ్వు చేస్తున్నంత అవతలవాడు పని చేయడు. నువ్వు ఎప్పుడైతే ఆపేసావో ఆ పని వచ్చి ఇంకో వేరే వాడు వచ్చి చేస్తాడు. ఇది సృష్టి గొప్ప అద్భుతంగా క్రియేట్ అయింది. అంటే మొట్టమొదటి పరమాత్మ ఏం చెప్తున్నంటే, మాకు మా సంస్థ నుంచి నడుస్తున్నప్పుడు ఎప్పటి నుంచో మురళి నడుస్తుంది. అంటే మురళి ద్వారా మొత్తం అంతా నడుస్తుంది. మురళి ద్వారా మొత్తం ఆది మధ్య అంతర్జ్ఞానం అంతా మనకు ఒక అవగాహన అవుతుంది, అర్థం అవుతుంది, తెలిసిపోతుంటుంది. ఇందులో మీకు చెప్పేది ఏంటంటే, నిందా మురళీకృష్ణలో పాట పాడాను కదా, అలాగే నాకు ఇచ్చిన ఆయన మెసేజ్ కూడా మంచి సోదరుడు మురళి అంట ఆయన పేరు కూడా ఇచ్చాడు మాట. అంటే చూశాడు, అంటే రెస్పాన్సిబిలిటీ అయ్యాడు కదా. ఎందువల్లంటే రెస్పాన్సిబిలిటీ అవడం ముఖ్యం. అలాగే కొంతమంది కొన్నింటి విషయం రెస్పాన్సిబిలిటీ అవుతారు మా సోదరులు వాళ్ళకి. అంటే ఒక్కొక్క వ్యక్తికి నీకు ఎలా తెలుసు, ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క సందేశం అన్నమాట. అంటే ప్రతి ఒక్క ఆత్మలో కూడా రికార్డింగ్ అయ్యింది పాత్ర. జరిగేది, జరగబోయేది, జరుగుతున్నది అన్నీ మన దాంట్లోనే రికార్డ్ అయ్యింది. ఆయా టైం వచ్చినప్పుడు, ఆయా సమయం వచ్చినప్పుడు అది మనకు తెలియకుండా మారిపోతాయి. ఎవరు ఎప్పుడు డాక్టర్ అవుతాడో, యాక్టర్ అవుతాడో, కలెక్టర్ అవుతాడో, దొంగ అవుతాడో తెలియదు. మళ్ళీ ఎప్పుడు ఎవరు ఎలా మారిపోతాడో తెలియదు. ఈ విధి పూర్వకంగా ప్రతిదీ నడుస్తుంది కనుక చిత్ర విచిత్రమైనది ఈ విధిని చక్కగా తెలుసుకొని పరమాత్మను ఎక్కువగా స్మృతి చేస్తూ ఉండాలి. పరమాత్మతో మన ఆత్మ.